జిల్లా ప్రజలకు ధన్యవాదములు. మేము వైజాగ్ Asian Institute of Nephrology Urology Hospital నుంచి ఈ జిల్లాకు వచ్చి ప్రత్యేకంగా కిడ్నీపై అవగాహన పెంచడానికి ఈ సదస్సు, ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. అందుకు మాకు పర్మిషన్ ఇచ్చింది ఈ పాడేరు జిల్లా కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారు. ఇక్కడ అంతా కోఆర్డినేట్ చేసింది డిఎంహెచ్ఓ గారు విశ్వనాథ్ గారు మాకు అన్ని విధాల సహాయం చేశారు. ఈ కార్యక్రమానికి నేను వైజాగ్ నుంచి D G M Narayana and my colleague Shiva and doctor Sriram గారు వచ్చారు. వచ్చి ప్రజలకు కిడ్నీపై అవగాహన కల్పించి కిడ్నీపై ప్రత్యేక జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, అందుకు కావాల్సిన ఒక ప్రత్యేకమైన బ్లడ్ టెస్ట్ను కూడా మేము చేయడం జరిగింది. ఎవరికైనా కిడ్నీలో వాళ్ళకి ఎక్కువగా ఈ ఆ టెస్ట్లో ఏమైనా మార్పులు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇన్ఫామ్ చేసి మేము వైజాగ్ నుంచి వాళ్ళకి అన్ని విధాల సహాయం చేయదలుచుకున్నాం. ఈ కార్యక్రమాన్ని ముందు ముందు ఈ జిల్లాలో అన్ని ఏరియాల్లో కూడా చేయాలని కోరుకుంటున్నాం. అందుకు మీ జిల్లా వాస్తవ్యులు అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఐను హాస్పిటల్ తరఫున మీకు ధన్యవాదములు.